బాబు ష్యూరిటీ, మోసం గ్యారంటీ. మోసం అనేది మన కొత్త ఏమో కానీ వాళ్ళ కొత్త కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా పని చేసేటప్పుడు కానీ అతని పూర్వాపరాలు ఖచ్చితంగా మనం పరిశీలిస్తాం. ఉదాహరణకి వారు మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు
కరెక్ట్గానే ఉంది, కరెక్ట్గానే ఉంది, దగ్గర పెట్టుకో.
94, 95 నుంచి 2004 వరకు వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు ఆ రోజులు ఏం చెప్పారంటే విజన్ 2020 అని చెప్పారు. మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు మా చేత చెట్లు నాటిచ్చారు, రోడ్లు ఎమ్మటి మొక్కలు పీకడము లేదంటే చిన్న చెట్లు తీయడము పెంచడము ప్రతి ఒక్కరు చేపించారు. మేమేమనుకున్నామంటే ఇదంతా విజన్ 2020లో భాగం అనుకున్నాం. ఆ రోజు ఏం చెప్పారు ఆయన, విజన్ 2020 అంటే నేను చేసే ప్రతి ఒక్క పని రాబోయే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని చేస్తాను, నేను ఏ పని చేసినా అదే నాకు ఇంపాక్ట్ ఉంటుంది అన్నారు. సరే, విజన్ 2020 అన్నారు, బ్యాడ్ టైం ఆయనకు అధికారం పోయారు. సరే, 2014 ఈ 2014లో వచ్చారు వాళ్ళు అధికారంలోకి. మరి ఆ రోజు మర్చిపోయింది ఈరోజు ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. 2014 నుంచి 2020కి 6 సంవత్సరాలే దూరం ఉంది. మీరు ఆ రోజు సగం చేసామన్నారు కదా విజన్ 2020, మరి అది కంప్లీట్ చేయొచ్చు కదా. ఆ రోజు మళ్ళీ ఇంకో కొత్త అవతారం ఎత్తారు, విజన్ 2029 అన్నాడు. అంటే 2020 అంతా ఎక్స్ప్లోర్ చేసుకోలేకపోయారు వాళ్ళు. సార్, ఇక్కడ విజన్ 2029 అనేది యాక్చువల్గా ఇది మనం వచ్చేసి ఐక్యరాజ్య సమితి ప్రోగ్రామ్. ఇది టోటల్ ప్రపంచవ్యాప్తంగా తీసుకొని విజన్ 2029 అని ప్రోగ్రామ్ పెట్టారు. అంటే ఒక్క సెకండ్లో చెప్తా సార్ అది. ఆ విజన్ 2029 అనేది ఏంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు దాన్ని. అంటే సుస్థిరాభివృద్ధి, రాబోయే తరాలకి వాళ్ళకి కావాల్సిన వనరుల్ని ఇప్పుడున్న తరం ఆ వనరులు వేస్ట్ చేయకుండా ఆ తరాలు ఉపయోగించుకునే దాన్ని విజన్ 2029లో బాగా పెట్టారు. యాక్చువల్గా ఇది ఐక్యరాజ్య సమితి పెట్టినప్పుడు దీన్ని ఎన్కాష్ చేసుకోవాల్సింది సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళ నుంచి మనకు రావాలా. దీని ద్వారా కొంత ఫండ్స్ కూడా ఇస్తారు. మీరు ఆ రోజు 2014లో విజన్ 2029 అన్నావు, మంచిదే కాదల్లా, మధ్యలో అధికారం పోయింది. మరి ఇప్పుడు వచ్చినావు కదా, మరి దానైనా కంటిన్యూ చేయొచ్చు కదా. దాన్ని కంటిన్యూ చేయడు ఆయన. ఇప్పుడు మళ్ళీ దాన్ని మర్చిపోయారు జనాలు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, స్వర్ణాంధ్ర 2047 అంటున్నాడు. ఆయన 2020 అంటే అది మధ్యలో వదిలేస్తేవి, 2029 అంటే మళ్ళీ వదిలేసి ఇప్పుడు మళ్ళీ 2047 అంటాడు. అంటే రేపు ఇక్కడ ఉన్న ఓటర్లు కొంతమంది ఉంటామో ఉండమో తెలియని దాన్ని రాబోయే తరాలకు ఏదో చేస్తా అంటాడు. నువ్వు ఇప్పుడు చేసిందే లేకపోయా మళ్ళీ చేసేది ఏముంది? ఇట్లా ఆయన ప్రతిరోజు తన స్వరూపాన్ని మార్చుకుంటానే ప్రజల్ని మభ్య పెడతానే ఉన్నాడు. ఇంకొకటి, మనం గతంలో మన అన్న ప్రభుత్వంలో పాలించినప్పుడు 2019-24 మధ్యలో మొత్తం విధ్వంసమే జరిగిందంట. వాళ్ళ పెద్దలు, ఆ పార్టీ పెద్దలు అయితే ప్రతి ఒక్కరూ పైన ఏ మాట అంటే కింది దాకా మొత్తం 5 ఏళ్ళు విధ్వంసమే. నిజమే సరే, మీరు అన్నట్టే విధ్వంసమే జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో కొత్తగా 17 మెడికల్ కాలేజీలు పెట్టడం విధ్వంసమా చెప్పండి ఒకసారి? లేదు, మీరు అన్నారు కదా మేము విధ్వంసమే చేశాం. మీరు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈ కాలేజీలో ఎన్ని మెడికల్ కాలేజీలు పెట్టారు?
ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. పెద్దలు అదేమన్నా అంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉందంటారు, ఉన్నది కరెక్టే. మా జగనన్న 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు పెడితే మీ ఎక్స్పీరియన్స్ ఎన్ని పెట్టారు మీరు? రెండోది, రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేసింది ఓన్లీ ఫీజు రియంబర్స్మెంట్ మాత్రమే. జగనన్న దానికి ప్రో అంటే మనం చేస్తున్న పనికి కొద్దిగా అదనంగా యాడ్ చేసి మన వర్క్లో క్వాలిటీ తెచ్చినప్పుడు దాన్ని ప్రో అంటాం. జగనన్న ఓన్లీ ఫీజులే కాదు, విత్ హాస్టల్ ఫీజులు కూడా కట్టాడు. ఇంతవరకు ఈ దేశంలో ఎవ్వరు కూడా ఫీజు రియంబర్స్తో పాటు హాస్టల్ ఫీజు కట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అది తెలంగాణలోనైనా చెక్ చేసుకోండి మీరు. ఇక్కడ మనం చెప్పే మాటలు ప్రతి మాట కూడా క్వాలిటీగా ఉండాలి, క్వాంటిటేటివ్గా ఉండాలి. మనం నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడి వెళ్ళిపోతే ఇది అబద్ధమా నిజమని కాదు, ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఒకసారి. రెండోది, మీరు 2024 ఎలక్షన్లో మా మీద చెప్పిన అబద్ధాలు లేవు, చేసిన ప్రచారాలు లేవు, చూపించినని చూపించిర్రు, చేయని చూపించిర్రు, చేసిన మాట చూపిలా. ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రజల్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని అభద్రతా భావంలో పెట్టారు వాళ్ళు. అంటే ఆడ అప్పులు చేస్తున్నారమ్మా, అయిపోయింది రాష్ట్రం, ఇంకా మేము లేకుంటే మీరు బతకలేరన్న స్థితికి తెచ్చారు. ఓకే, మీరు చేశారు కదా, మా మీద మా టైం బ్యాడో ఏదో మేము ప్రతిపక్షానికి వచ్చాం. ఈరోజు మీకు సుస్థిరమైన గవర్నమెంట్ ఉంది, అంటే సర్ప్లస్, ఎటువంటి టెన్షన్ లేదు మీకు. 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీలో భాగస్వామ్యమైన బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో. మీరు ఇంత అవకాశం ప్రజలు ఇచ్చినప్పుడు మీరు డెవలప్మెంట్ చేయండి. మాకంటే మేము పెట్టిన రూపాయి కంటే 10 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టి మేము చేసాం. మీరు ధైర్యంగా రండి, వర్క్ చేసి ప్రజల్లో పోదాం. వైఎస్ఆర్సీపీ కంటే మేము 1 రూపాయి ఈ ప్రజలకు వెల్ఫేర్ ఇచ్చాం, డెవలప్మెంట్ చేశామని మటుకు మీరు ఒక ప్రూఫ్ చేయండి, తప్పేముంది? మీకు మంచి అవకాశం ఇచ్చారు, అది పోగొట్టుకొని లేస్తే ఎవరన్నా అన్న ఏందన్నా ఇంకా తల్లికి వందనం ఏం లేదంటే ఫస్ట్ కేసు కట్టండి రా అనేది. అరే ఏ సిలిండర్ రాలేదన్నా అందరూ అనుకుంటున్నారు అంటే కేసు కట్టండి అనేది. ఈ రోజు ఈ రాష్ట్రంలో చూడండి, ఉదాహరణకి మన నెల్లూరు జిల్లాలో తీసుకొస్తే, ఒక నిమిషం పెద్దనా, మన నెల్లూరు జిల్లాలో పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ప్రతిరోజు ప్రశ్నిస్తున్నాడని చెప్పి ఫస్ట్ ఒక మైన్స్ కేసు అని కట్టారు. ఆయన మళ్ళీ బెయిల్ పోయేలకి ఇంకొక ఎస్సీ ఎస్టీ కేసు అంట, ఇంకో దానికి పోయేలకే టోల్ గేట్ కేసు అని. ఈ విధంగా ఇప్పటికి 13 కేసులు మొన్నటికి అయిపోయి నిన్న 2 కట్టిరు, మళ్ళీ 15 కేసులు కట్టారు మన అధ్యక్షుల వారి మీద. అంటే ఇంకా బెయిల్ తెచ్చుకునే కొన్ని కేసులు పెరుగుతూ ఉంటాయి. రెండోది, ఇప్పుడు వచ్చేసి మన పార్టీ ముఖ్యులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గరైన కుటుంబాల్లో పెద్దిరెడ్డి గారి కుటుంబం ఒకటి, మన మేకపాటి వారి కుటుంబం ఒకటి. వీళ్ళిద్దరు ఏంటంటే జగన్ నేను నిలబడితే ఒక సైడ్ మనోళ్ళు, ఒక సైడ్ పెద్దిరెడ్డి గారు ఉంటారు. ఇటువంటి కుటుంబాల్ని, వీళ్ళని జగనన్న సపోర్ట్ చేస్తున్న కుటుంబాన్ని ఇప్పుడు టార్గెట్ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఏమని? లిక్కర్ స్కామ్ అంట. సార్, ఈరోజు లిక్కర్ స్కామ్లో సిసిజి అని ఉంది, సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అది. వీళ్ళు ఏం చెప్పారంటే 2022లో టీడీపీ ప్రభుత్వం పోయి ఆంధ్రప్రదేశ్లో జరిగే లిక్కర్ బిజినెస్ కానీ దాని క్వాలిటీ కానీ మొత్తం చీప్ అని ఒక కంప్లైంట్ ఇచ్చారు. అదే సిసిజి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన ఏపీకి వచ్చి చెక్ చేసింది, వాళ్ళు ఇచ్చిన బ్రాండ్లే చెక్ చేసింది. ఇందులో ఎటువంటి కల్తీ లేదు, ఇది ప్యూర్ గా ఉంది, ఈ పాలసీ కరెక్ట్ అని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. ఒక మనిషి కరెక్టా కాదా అని ఈ దేశంలో సర్టిఫికేట్ ఇచ్చే సెంట్రల్ టీమ్సే. ఇంకా వాళ్ళను కూడా మీరు ఫ్రాడ్ అంటే ఎవరు ఫ్రాడ్ అని తేలాలా? లిక్కర్ కేసు అంటారు. మిథున్ రెడ్డి గారిని ఊరకు విచారణ కన్నా అరెస్ట్ చేశారు. ఇంతకీ లిక్కర్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టిర్రు? ఎక్కడైనా ఆస్తులు కొన్నారా, లేకుంటే పెట్టుబడులు పెట్టిర్రా, ఏదైనా క్యాష్ పట్టుకున్నారా? ఏమీ లేదు. ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసు కట్టడం. మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని ఒక్కటే వినవిస్తున్నాం, సార్ దేవుడి దయో ఏదో మీకు అవకాశం వచ్చింది, మాకంటే మంచి పాలన ఇవ్వండి, మీరు ప్రజలు మనల్ని పొందండి.
అది మళ్ళా
అంతేగాని ఇటువంటి విధ్వంసక చర్యలు అనేది రాబోయే రోజుల్లో ఈ పరిపాలన ఈ సొసైటీకి ఏం ఇంపాక్ట్ ఇస్తుంది?
మళ్ళా వైఎస్ఆర్ అంతే, వాడు పేదోడే అయితే వైఎస్ పార్టీ అంటే లాభం. మేకలు కాసుకోండి, మేకలు కాసుకొని కుక్కలు కాసుకొని వాడిని వైఎస్ పార్టీ అంటే లాభం.
ఈ పాలన ఇప్పుడు మీరు చేసే పాలన ఈ సొసైటీకి ఏం ఇంపాక్ట్ ఇస్తుంది? మనం చేసే పని ఏదో ఒక ఇంపాక్ట్ ఇవ్వాలి కదా, ఏం ఇంపాక్ట్ ఇస్తుంది మీరు ఇచ్చే పాలన? మీరు ఒక్కసారి అది ఆలోచన చేయండి. మనం కూడా ఆవేశపడొద్దు, ప్రతిదీ మనం వాళ్ళని ఎటువంటి మాటలు అనవద్దు. మనం ఈరోజు ఇక్కడికి వచ్చి ఇంత ధైర్యంగా మీటింగ్ పెట్టుకున్నామంటే దానికి ఒకే ఒక కారణం జగన్మోహన్ రెడ్డి అన్నే. ఎందుకంటే రాజకీయాల్లో అందరూ రాజకీయాలు చేస్తుంటారు, 50 నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రులు అందరూ అయ్యారు, ఈవెన్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కూడా మహానేత అయ్యారు. కానీ ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉండాలని ఒక కొత్త ఒరవడిని చేసుకొచ్చిన వ్యక్తి మాత్రం ఈ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అంతే, ఎవ్వరు తేలా. ఇప్పుడు జరిగే పాలిటిక్స్ లో ప్రతి ఒక్క లీడరు పై స్థాయి నుంచి కింది వరకు మాట చెప్పాలంటే భయపడుతున్నారు. అరే రేపు ప్రశ్నిస్తారు మనల్ని, మనం ఏం చేయాలి, మనం చెప్పేది మనకు ఎరుకుందా లేదా అని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనకు రాబోయే మంచి రోజులు ఉన్నాయి. మనందరం కష్టపడి మన పెద్దలు మేకపాటి రాజగోపాల్ రెడ్డి అని ఎమ్మెల్యేని చేసుకుంటే ఆటోమేటిక్గా జగనన్న సీఎం అయిపోతారు. అన్నని ఎమ్మెల్యే చేసేంత వరకు మనం విశ్రమించకుండా కష్టపడి పనిచేసి గెలిపిద్దామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.